హీరో నాగార్జున చిన్న కుమారుడు akhilakkineni బ్యాచిలర్ లైఫ్ కు గుడ్ బై చెప్తూ వైవాహిక జీవితానికి welcome చెప్పారు. ప్రియురాలు జైనబ్ ను వేద మంత్రాల సాక్షిగా పెళ్లాడారు. జూబ్లీ హిల్స్ లో నాగార్జున నివాసంలో శుక్రవారం జూన్ 6వ తారీఖున ఉదయం 3 గంటలకు వివాహం జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు సహా అతి దగ్గర వాళ్ళే ఈ వెడ్డింగ్ కు హాజరయ్యారు. మెగాస్టార్ చిరంజీవి, సురేఖ, రామ్ చరణ్, ఉపాసన దంపతులు, దర్శకుడు ప్రశాంత్ నీల్, హీరో సుమంత్ సహా తదితరులు పెళ్లికి హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు. అయితే అక్కినేని akhil కంటే అతను పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి zainabravdjee వయసే చాలా చాలా ఎక్కువ. ఇంతకీ వీళ్ళిద్దరి మధ్య ఎన్నేళ్ల వయసు గ్యాప్ ఉంది? అసలు ఇద్దరికి ఎక్కడ పరిచయం ఏర్పడింది? ఎలా ప్రేమలో పడ్డారు? అసలు ఎవరి zainabravdjee? ఆమె తండ్రి ఎవరు? ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డితో ఆయనకున్న సంబంధం ఏంటి? జైనబ్ నటించిన సినిమా ఏంటి? వంటి విస్తుగొలిపే నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ అక్కినేని ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. జైనబ్ గారు ప్రముఖ వ్యాపారవేత్త, రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో గొప్ప స్థాయికి చేరిన జుల్ఫీ రౌజీ గారు మరియు అమీనా గార్ల దంపతులకు కుమార్తె అని, జైనబ్ గారికి ఒక సోదరుడు జేమ్ రవ్జీ కూడా ఉన్నారని తెలుస్తోంది. అయితే తండ్రి జుల్ఫీ గారు వ్యాపార రంగంలో ఎప్పుడు ఎంతో బిజీగా ఉండటం కారణంగా జైనబ్ గారితో పాటు ఆమె సోదరుడు జేమ్ రవ్జీ చదువుతో పాటు కుటుంబ బాధ్యతల్ని తానే చూసుకునేవారు అమీనా గారు. జైనబ్ గారి తండ్రి జుల్ఫీ గారు 1994 ఆగస్టు 29న లిబర్టీ ట్రావెల్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి డైరెక్టర్ గా బాధ్యతలు చేపట్టారు. ఆయన జెటా ఇన్ఫ్రా లిమిటెడ్ అనే కంపెనీని 1997 జూన్ 19న స్థాపించి కంపెనీ డైరెక్టర్ గా కొనసాగుతున్నారు. అంతేకాకుండా Jetta developer private limited, Jetta solar part private limited additional director గా, స్పోర్ట్స్ LLP partner గా కొనసాగుతున్న ఆయన హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ రంగంలో ఎంత ముందుగా అడుగుపెట్టి వందల కోట్ల రూపాయలు సంపాదించి ఆర్థికంగా ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగిన కొందరిలో ఒకరని వార్తలు ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్ లో కేబినెట్ మినిస్టర్ హోదా కలిగిన మిడిల్ ఈస్ట్ దేశాలకు సంబంధించి అంటే Saudi Arabia, Iran, Iraq, Palestine, Kuwait, Qatar, Turkey, Egypt లాంటి మొత్తం 18 దేశాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారుగా కూడా ఆయన వ్యవహరించారు. ఆ దేశాల నుంచి ఆంధ్రప్రదేశ్ కు పెట్టుబడులు ఆకర్షించడానికి ఆయన సలహాదారుడుగా నియమించింది అప్పటి రాష్ట్ర ప్రభుత్వం. జైనబ్ గారికి చిన్నప్పటి నుంచి చదువుతో పాటు కళలన్నా కూడా ఎంతో ఇష్టం. అందుకే ఆమె పెయింటింగ్ రంగంలో ఎంతో ప్రతిభ చూపించడమే కాకుండా తన పెయింటింగ్స్ తో ఎన్నో పెయింటింగ్ ఎగ్జిబిషన్స్ కూడా పెట్టారని, ఆమె కేవలం ఇండియాలోనే కాకుండా దుబాయ్, ఇంగ్లాండ్ వంటి దేశాలలో కూడా తన ప్రతిభను చూపించారని తెలుస్తోంది. అంతేకాకుండా స్కిన్ కేర్ మీద ఉన్న తనకున్న ఆసక్తితో ఒక ఇంటర్నెట్ బ్లాగ్ కూడా నడిపిస్తున్న జైనబ్ గారు వన్స్ అపాన్ the skin అనే బ్లాగ్ ని విజయవంతంగా నడిపిస్తూ ఉన్నారు. దాంతో పాటు పెర్ఫ్యూమ్స్ అంటే ఎంతో ఇష్టపడే జైనబ్ గారు తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో కూడా పంచుకున్నారు. ఇప్పటి వరకు దాదాపు 50,000 మంది ఫాలోవర్స్ ఉన్న ఆమె తన అకౌంట్ ని ప్రైవేట్ లోనే ఉంచారు. కేవలం పెయింటింగ్ మీదే కాకుండా, పెర్ఫ్యూమ్స్ మీదే కాకుండా నటనా రంగంలో కూడా జైనబ్ గారికి ఎంతో ఆసక్తి ఉందని చెప్పొచ్చు. ప్రఖ్యాత పెయింటర్ ఎంఎఫ్ హుస్సేన్ గారు రూపొందించిన మీనాక్షి అనే సినిమాలో హీరోయిన్ టబు గారు నటులు కోనల్ కపూర్ తో పాటు సహాయ నటిగా అందులో నటించడమే కాకుండా తాను పోషించిన పాత్రకు గాను ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు జైనబ్. ఇదివరకే ఎంగేజ్మెంట్ జరిగి ఆ తర్వాత పెళ్లి క్యాన్సిల్ చేసిన విషయం తెలిసిందే. ఆ బాధల్లో ఉన్నప్పుడే akhil కు కొత్త అలవాట్లు ఏర్పడ్డాయి. వాటిలో ఒకటి హార్స్ రైడింగ్. హార్స్ రైడింగ్ నేర్చుకున్న టైంలోనే అక్కడే zainabravdjee పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త మొదట స్నేహంగా మారింది. ఆ తర్వాత అది కాస్త ప్రేమగా మారడానికి ఎంతో కాలం పట్టలేదు. అయితే ఆల్రెడీ ఒకసారి పెళ్లి విషయంలో చాలా దెబ్బతిని ఉన్న అక్కినేని akhil పెళ్లి విషయంలో ఈసారి తొందరపడదలుచుకోలేదు. ముందు కొన్నాళ్ల పాటు ట్రావెల్ చేద్దాం, ఇద్దరు అభిప్రాయాలు కలిసిన తర్వాత ఇద్దరం కలిసి హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దామనే నమ్మకం కుదిరిన తర్వాతే పెళ్లి చేసుకుందామని akhil ప్రపోజల్ పెడితే zainabravdjee సంతోషంగా ఒప్పుకుంది. అలా 2018 సంవత్సరం నుంచి వీరిద్దరూ ప్రేమలో ట్రావెల్ చేస్తున్నారు. 6 ఏళ్లుగా వీరిద్దరి వ్యవహారాన్ని గమనించిన అక్కినేని నాగార్జున ఏమాత్రం తొందరపడలేదు. akhil తనంతట తానే వచ్చి అసలు విషయం చెప్పేదాకా వేచి చూశారు. ఆమె ఎవరు ఏమిటి అన్న వివరాలు ఆల్రెడీ నాగార్జున గారికి తెలుసు కాబట్టి పెళ్లికి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అయితే జైనబ్ థియేటర్ ఆర్టిస్ట్, చిత్రలేఖనం కూడా ఆమెకు వచ్చు. పెయింటింగ్స్ ను అద్భుతంగా గీస్తుందట. కానీ అసలు విషయం ఏంటి అంటే ఆమె పని అదొక్కటే కాదు, తండ్రి వ్యాపార బాధ్యతలను కూడా ఆమె చూసుకుంటున్నారు. ఇక జైనబ్ అన్నయ్య కూడా ఉన్నారు. అతని పేరు Zain Ravdjee. ZR renewable energy private limited కంపెనీకి అతనే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ కూడా. వాస్తవానికి సినీ ఇండస్ట్రీలో అక్కినేని ఫ్యామిలీకి ఎంత పెద్ద పేరుందో బిజినెస్ టైకూన్ గా జైనబ్ రవ్జీకి తండ్రికి కూడా అంతే పేరుంది. zainabravdjee తండ్రి పేరు జుల్ఫీ రవ్జీ. ఆయనకు వేల కోట్ల రూపాయల ఆస్తుపాస్తులు ఉన్నాయి. ఏపీ, తెలంగాణ, ముంబై, చెన్నై, ఢిల్లీ ఇలా భారత్ లోనే సిటీలోనే కాకుండా దుబాయ్, కువైట్, ఒమన్, సౌదీ వంటి గల్ఫ్ దేశాల్లోనూ ఆయనకు వ్యాపారాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటారు. కన్స్ట్రక్షన్ కంపెనీలు కూడా ఆయనకు చాలా ఉన్నాయి. అంతేకాదండో, చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే సినిమా వాళ్లతోనూ ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. గతంలో ఆయనకు హైదరాబాద్ లోని ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఒడియన్ థియేటర్ ఉండేది. అది ఇప్పుడు మల్టీప్లెక్స్ గా మారిపోయింది. థియేటర్ ఓనర్ గా ఉన్న ఆయనకు ఎన్నో ఏళ్ల నుంచి సినిమా వాళ్లతోనూ పరిచయాలు ఉన్నాయి. ఈ క్రమంలోని నాగార్జునతో సత్సంబంధాలు ఏర్పడ్డాయి. akhil కు కాబోయే మామ జుల్ఫీ రవ్జీకి రాజకీయంగానూ బాగా పలుకుబడి ఉంది. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితో జుల్ఫీ రవ్జీకి బంధం ఉంది. వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్న జుల్ఫీ రవ్జీని జగన్ తన సలహాదారుడుగా నియమించుకున్నారు. అందులో వింతేముంది అంటారేమో. జుల్ఫీ రవ్జీ భారత్ లో ఉండేది తక్కువ, ఎక్కువగా మిడిల్ ఈస్ట్ కంట్రీలోనే ఉంటూ ఉంటారు. అలాంటి వ్యక్తిని జగన్ తన సలహాదారుడుగా నియమించుకోవాల్సిన అవసరమే లేదు. ప్రభుత్వం తరపు నుంచి ఒక కారు, ల్యాప్టాప్, 3 లక్షల విలువ చేసే ఫర్నిచర్, 1.5 లక్షల విలువ చేసే కిచెన్ సామాగ్రి, మంత్రులకు ఇచ్చే మెడికల్ రీయింబర్స్మెంట్ సహా అన్ని సౌలభ్యాలు, ఒక ప్రైవేట్ సెక్రటరీ, మరో ప్రైవేట్ సెక్రటరీ, ఒక పర్సనల్ అసిస్టెంట్, ఒక జమీదార్, 3 మొబైల్ కనెక్షన్లు, ఇలా చెప్పుకుంటూ పోతే గల్ఫ్ దేశాల్లో ఉండే జుల్ఫీ రవ్జీకి కేబినెట్ ర్యాంక్ హోదాను కల్పించి మరీ జగన్ సర్కారు సకల మర్యాదలు చేసింది. ఇక akhil Zainab ప్రేమించుకున్నారన్న విషయం ఇరు కుటుంబాలకు తెలియడంతో వారిద్దరి పెళ్లికి వెంటనే గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఓ మంచి రోజు చూసుకుని పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకుందామని, ముందైతే ఎంగేజ్మెంట్ చేసుకుందామని అంతా అనుకోవడంతో అత్యంత రహస్యంగా నవంబర్ 26వ తారీఖున akhil జైనబ్ల ఎంగేజ్మెంట్ జరిగింది. ఇక akhil కు అక్షరాల 30 ఏళ్ల వయసు కదా, మరి జైనబ్ కు ఎన్నేళ్ల వయసు తెలిస్తే ఆశ్చర్యపోతారు. అక్షరాల 39 ఏళ్ల వయసు. తనకంటే వయసులో 9 ఏళ్లు పెద్దదైన జైనబ్ ను akhil పెళ్లి చేసుకోబోతున్నారు. ప్రేమకు వయసుతో సంబంధం లేదని akhil మరోసారి నిరూపించారు. ఇది అక్కినేని akhil పెళ్లి చేసుకోబోతున్న zainabravdjee family details. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైనా ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి మీకు అక్కినేని ఫ్యామిలీ అంటే ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.